కలువాయి మండల కేంద్రం నుంచి గత కొంతకాలంగా అక్రమ రేషన్ బియ్యం రవాణా నిరాటంకంగా జరుగుతోంది. కంచే చేను వేసిన చందంగా రేషన్ షాపుల్లోని కాటాలు, ఈ పోస్ మిషన్లు సర్వీస్ చేసే విజన్ టెక్ ఉద్యోగి మాఫియాగా అవతారం ఎత్తాడు. రేషన్ షాపుల నుంచి ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికి బియ్యం, చక్కెర, కందిపప్పు లాంటివి సరఫరా చేయాల్సింది. లబ్ధిదారులకు బియ్యం ఇవ్వకుండా బియ్యంకు బదులు కేజీకి పన్నెండు నుంచి పద్నాలుగు రూపాయల చొప్పున నగదు ఇచ్చి బయోమెట్రిక్ వేయించుకుంటారు. ఎండియు వాహనాలు లేని చోట రేషన్ డీలర్ల ద్వారా బియ్యం సేకరిస్తారు. అందుకు సహకరించని ఎండియు ఆపరేటర్లు రేషన్ డీలర్లను కేసులు పెట్టించి రేషన్ షాపు రద్దు చేయిస్తామంటూ అధికార పార్టీ నాయకుల ద్వారా వార్నింగ్ ఇప్పిస్తాడు. ఈ రేషన్ మాఫియాకు ఓ అధికార పార్టీ ప్రజా ప్రతినిధి అండ ఉండడంతో మాఫియాను నడుపుతున్న విజన్ టెక్ ఉద్యోగి రెచ్చిపోతున్నాడు. కలువాయి మండలం నుంచి సేకరించిన బియ్యాన్ని ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదవ తేదీ వరకు రాత్రి వేళల్లో nellore లోని రైస్ మిల్లులకు తరలిస్తున్నారు. ఇలా లక్షల రూపాయలు రేషన్ బియ్యం ఎల్లలు దాటుతున్నాయి. విజన్ టెక్ లో ఉద్యోగం పేరుతో అక్కడ జీతం తీసుకొని ఇక్కడ రేషన్ మాఫియా నడుపుతున్నారు. ఫలితంగా రాపూరు, కలువాయి, చేజర్ల, పొదలకూరు మండలాల్లోని రేషన్ షాపులకు విజన్ టెక్ సేవలు అందక డీలర్లు ఇబ్బంది పడిపోతున్నారు.